సమయానికి ఎవడు లిఫ్ట్ ఇచ్చాడు కూడా దొరకలేదే.
బా ఇప్పుడే దాని 10,000 లెక్క తీసుకున్నావు, ఎప్పుడు ఇస్తావు నాకు?
ఇచ్చాలేరా, ఈదులో అడిగేదే.
నాకు ఇంకోటి ఆడని అడుగుతా.
10 రూపాయలు ఉంటాయి, ఎప్పుడు ఇచ్చానో చెప్తా.
బా కథలు పడ, 10 రూపాయలు ఏంది లెక్క అడుగుతా అంటే నేను?
అబ్బా ఈరా బామర్ది, ముందు చెప్తా.
నా లెక్క నాకు కావాలా? ఈ 10 రూపాయలు ఎంత? ఇద్దో.
నా చేయి బాగాలేదు కానీ నీ చెయ్యి నాకంటే దారుణంగా ఉంది. ఎడితే ఇప్పుడు కుదరదులేరా.
ఏంది బావా జాతకం చెప్తాను లెక్క అడుగుతా అంటే ఇచ్చువా ఇవా?
ఇంకొక 10 ఇచ్చే ఖచ్చితంగా చెప్తారా.
10 ఇచ్చే ఖచ్చితంగా ఇవ్వాలి నాకు. ఇద్దో.
టైం 6 అవుతుంది, నీ చెయ్యి చూసినా దరిద్రమే. ఇంకేం మాట్లాడ, ఇంకొక గంటకు రా.
బా నా కాడ తమాషాలు పనికిరావు. ఒక గంటలో నా లెక్క నాకు కూడా నీకుంటది.
అమ్మయ్యా 20 తక్కువ ఉంది అనుకున్నా సరిపోయింది. రే బామర్ది, నీకు ఇవ్వాల్సింది నీకు ఇచ్చా రారా.
ఇచ్చే బావా.
ఏందిరా ఇచ్చేది? నడి రోడ్లు నన్నే ఆపి లెక్క అడుగుతారా నువ్వా?
ఏంది బావా సొక్కా పట్టుకుంటాను?
నాకు పరువు నష్టం జరిగింది, మర్యాదగా 1000 రూపాయలు లెక్క కట్టు.
ఏదో తప్పైందిలే బావా.
చా ముందు కట్టు.
కైపులో కురికెట్టు ఉన్నాడు. 500 ఉంది బావా.
సరే ఈసారి తెచ్చి 500.
అమ్మాయి ఏం టార్చర్.